నమస్తే, welcome to R V M C. Dharmavaram sitting శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. మరి kethireddy అంటే రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అతని గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. మరి అతను శాసనసభ్యులుగా అయిన తర్వాత ధర్మవరం నియోజకవర్గంలో, అంటే సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో ఆయన ఇంటింటికి వెళ్ళి ప్రజలకు మీకు ఏం కావాలని అడిగి తెలుసుకున్న వైఎస్ఆర్సీపీలో ఏకైక శాసనసభ్యులు. మరి ఆయన ఆ డోర్ టు డోర్ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత రాష్ట్రంలో కొంతమంది ఎమ్మెల్యేలు అక్కడక్కడ అక్కడక్కడ కూడా అతన్ని ఇంటిమేట్ చేస్తూ ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇంకా చెప్పాలంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం పెట్టారు అంటే కేవలం kethireddy గారు స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమాన్ని చూసే ఇతనికి ఆలోచన తట్టి ఆ కార్యక్రమం పెట్టారని మనం చెప్పచ్చు. మరి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి ఎంత క్రేజ్ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, భారతదేశంలోని తెలుగు వాళ్ళు అందరి దృష్టి కూడా అతని మీద పడుతూ ఉంది. అతను చేసే ప్రతి కార్యక్రమం కూడా చాలా గొప్పగా వైరల్ అవుతూ ఉంటాయి. సోషల్ మీడియాలో నిత్యం ఆయన ఏదో కార్యక్రమం చేస్తూ కనపడుతూనే ఉంటారు. అతని కార్యక్రమాన్ని యువత ట్రోల్ చేస్తూ ఉంటారు. నెగిటివ్ పాజిటివ్గా ఆ వీడియో చేసి పెడుతూ ఉండటంతో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు పెద్ద ఫేమస్ అయ్యారు. మరి అటువంటి kethireddy ఈ రోజున మళ్ళీ ధర్మవరం నియోజకవర్గంలో అతను మళ్ళీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న సమయంలో గెలుపు కోసం అతను చాలా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు. అంత వర్క్ చేసినా, అంత సేవ చేసినా, మరి గవర్నమెంట్ మీద ఉన్నటువంటి నెగిటివ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మరి అక్కడైతే అతను ఎదురీతున్నారని చెప్పేసి మనకు చెప్పక తప్పదు. ఇక్కడ ఇతని మీద మరి ప్రత్యర్థి ఎవరు అంటే ఇతని మీద శ్రీనివాస్ యాదవ్, ఇతను ప్రత్యర్థిగా ఉన్నాడు. ఇతను భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆర్ఎస్ఎస్లో మంచి యాక్టివ్గా ఉన్నటువంటి నాయకుడు ఇతను. ఇతను యాక్చువల్లీ హిందూపురం అడిగాడు సీటు. హిందూపురం బాలకృష్ణ మీద పోటీ చేస్తున్న అడిగితే అక్కడ సీట్ ఇవ్వకపోతే ఇతను తీసుకొచ్చి మరి ధర్మవరాన్ని పెట్టారు. ఈ ధర్మవరంలో ఇతను ఇంటింటా ప్రచారం చేస్తుంటే బలం ఇతను కాదు, ఇతను శ్రీమతి ఎవరైతే ఉన్నారో ఆమె కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి, మహిళ. ఆమె మరి భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి దగ్గర సమీప బంధువు. మరి అక్కడ ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గాన్ని ఆమె పూర్తిగా ఆకట్టుకుంది. ఈ కమ్మ సామాజిక వర్గం రెండు వేల పంతొమ్మిదిలో kethireddy గారికి గెలుపు కోసం కృషి చేశారు. ఆ అదైతే ఏదైతే ప్లస్ అనుకున్నారో అదంతా మైనస్ అయ్యి కూటమి అభ్యర్థి గెలుపు కోసం వీళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో kethireddy గారు పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది బీసీ ఎస్సీ నాయకులు తీసుకొచ్చి ఈ ధర్మవరంలో ప్రచారం చేయించుకుంటా ఉన్నారు. మరి ఎలాగైనా సరే గెలుపు అవకాశాలు ఆయనకి లేవు కాబట్టి గెలుపు బావుట ఎగరేయటం కోసం ఆయన చాలా కృషి చేస్తూ ఉన్నారు, చాలా కష్టపడతా ఉన్నారు. అంతేకాదు, తాజాగా అనేక సర్వేల్లో ఇతను వెనకబడినట్టు, ఇతనికి అట్టే ఓట్లు అట్టే పడవు అన్నట్టుగా కూడా ఒక విధమైనటువంటి సర్వే రిపోర్ట్ రావడంతో ఇంత అంతరంగిలు చాలా బాధపడుతున్నారట. మనం ఇంత కష్టపడ్డాం, ప్రజల కోసం ఇంత చేసాం, చివరికి ప్రజలు ఎందుకో మరి ఎక్కడో గవర్నమెంట్ బహుశా జగన్మోహన్ రెడ్డి గారు మనం నెగిటివ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అది మన మీద చూపిస్తానని చెప్పేసి ఈయన అక్కడక్కడ ఆవేదన వ్యక్తం చేసిన సందర్భం నెలకొని ఉంది. అయితే ఎలక్షన్ దగ్గర పడుతున్న సమయంలో కేతిరెడ్డిని మనం తక్కువ అంచనా వేయనక లేదు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టు మాతో అంటున్న సందర్భం. కేతిరెడ్డి చాలా మేధావి, చాలా తెలివైన వాడు, నెట్వర్క్ కూడా ఉంది. ఎవరైతే ఇతని మీద ప్రత్యర్థి ఉన్నారో ఈ శ్రీనివాస్ యాదవ్, ఇతను స్థానికుడు కాదు, కడప జిల్లా చెందినటువంటి వ్యక్తి. అతను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. బలం అతనిది కాదు, అతని శ్రీమతి కాబట్టి ఇతనికి ఇక్కడ స్థానికంగా మంచి నెట్వర్క్ ఉంది కాబట్టి ఎలాగైనా సరే ఈసారి తక్కువ మెజార్టీతో అయినా ఒడ్డున పడిపోతారని చెప్పి కూడా మా అక్కడ మా జర్నలిస్ట్ మాతో అంటూ ఉన్న విషయం. ఓకే, చూద్దాం, వెయిట్ చేద్దాం ఏమవుతుందన్నది. చాలా తక్కువ టైం సమయం ఉంది కాబట్టి మరి ఈ తక్కువ సమయంలో పరిస్థితులు kethireddy ఏ విధంగా అనుకూలంగా మార్చుకుంటారనేది అక్కడ పెద్ద ఆసక్తిదాయకం. Thank you.